హలో దోస్తులు, గుడ్ మార్నింగ్. మొత్తానికైతే నిన్నటితో మొత్తం కంప్లీట్ అయిపోయింది షూట్తో సహా. ఇప్పుడైతే మొత్తం ప్యాకప్ తీసుకుని ఇంటికి వెళ్దాం అనుకున్నాం. ఇంటికి వెళ్దామన్న దారిలో బావ ఒక మాట అన్నాడు, అరే ఎలాగో వెళ్తాను ఒకసారి మేడారం కూడా చూసి వెళ్దాం రా అనేసి అన్నాడు. ఇక మనం ఆగుతామా, ఛాన్స్ దొరికి దాన్ని ఎట్లా వాడుకుందామని చూస్తాం. అందుకే మొత్తానికైతే మేము ఇప్పుడు పసర నుంచి క్రాస్ అయ్యి మేడారం వెళ్తానికి ప్లాన్ వేసినాం. ఇక ఇంత లగేజ్ తోటి అయితే మేము అక్కడికి వెళ్ళలేం దర్శించుకోవడానికి. మొత్తానికైతే అక్కడ అరే మీ అమ్మమ్మ రాజేషన్ అమ్మమ్మల ఊరు ఉంది, ఎక్కడ రాది?
కొత్తూరు.
కొత్తూరు అంట. అక్కడనే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందిరా?
పసర నుండి అయితే 25 ఉంటుంది.
పసర నుంచి 25. లగేజ్ మొత్తం వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర పెట్టి మేమైతే జంపన్నవాగు టు అమ్మవారి గద్దెల దగ్గరికి అయితే వెళ్ళి దర్శించుకుంటాం.
దర్శించుకుంటే
తర్వాత ఇక ఇంటికి వెళ్తాం. Yo, let's start the journey.
Start the journey.
అంతేనా, ఇంకేం లేదా?
అంతే, ఏం లేదు.
చేస్తావా బైక్ డ్రైవింగ్?
నేను చేస్తే
ఓ తాత వస్తాను, తాతని బలకరి. ఏయ్
తాత ఇటు తాత ఇటు. దోస్తులు, పసర నుండి మేడారం పోయే రూట్లో 5 కిలోమీటర్ల వరకు వచ్చినాం. ఇక వచ్చినాక మనకన్నా అయితే తెల్ల కలువ పూలు ఉంటాయి. ఇక అత్త అంటే మాకు ఒక కుంక అదేంది అదేంది కుంట, ఒక కుంటది కనబడ్డది.
కుంట కుంట
ఆ కుంటల బ్లూ కలర్ కాదు, పింక్ కలర్లా, అంతేనా? పింక్ కలర్లో కలువ పూలు అవుతున్నాయి. ఇక చూద్దాం దారి వచ్చేయండి. ఎందుకంటే ఐటిని చూద్దామని ఆగలేక ఆడు ముందే పోతాడు.
పా మరి.
ఓ అక్కడనే దగ్గర పట్టాలనైతే ఒక్క పువ్వు లేదు, మధ్యలో ఉన్నాయి.
అక్కడ ఉన్నాయి
ఒక్కో దూరం
రౌండ్ వేయాలి నుంచి తేడా వస్తుంది.
అట్లా రౌండ్ వేయాలి అక్కడికి. పద.
వెళ్దాం కానీ ఇందులో ఆగు మొత్తం చెట్లు పెరిగినాయి కదా.
చూస్తారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఎండిపోయినాయి,
పూలను కోతాం అనుకున్నాం కదా, సరిగ్గా లోతు మధ్యలో ఉన్నాయి, చెరువు మధ్యలో పొక్కల మధ్యలో.
తెంపలేం కదా.
ఆడికి పోలేం, చేయలేం. ఆకులు చూసి ఆనందపడ్డప్పుడు ఏం లేదు. ఇక బొంగేం చేస్తాడు పడతా
ఈ బొంగుతో నేను చెప్తాను గాడిది,
అక్కడున్నాయి.
అక్కడ ఇక్కడ మొగ్గున్నది కానీ రాలేదు,
ఈ మొక్కతో నేను చెప్తా. కానీ దోస్తులు చూస్తారు కదా, ఇగో అంత దూరంలో ఉన్నాయి.
నేను చేస్తాను. సైజు మాత్రం సరిపోతుంది.
సో దూరం చూస్తే దగ్గర ఉన్నాయి అనుకున్నాం, తీరా చూస్తే ఈ పొక్కల మధ్యలో ఉన్నాయి నీళ్ళు.
చాలా దూరంలో
సో మనం దూరం వెళ్ళలేం, అది చూపెట్టలేం ఎక్కువ వచ్చి. దిగుతారా లంబ మరి?
లోతుంటుంది.
సరిగ్గుంటుంది లోతు, సరిగ్గుంటుంది లోతు.
అర్థం కాలే. అంతే అంటావా?
అంతే.
అట్లా పోవచ్చు కానీ మళ్ళీ ప్లాన్లు.
గట్ల పడి
సో ఇంకెందుకు మరిగా మా ప్రయాణం మళ్ళీ కొనసాగించాలి.
దోస్తులు మొత్తానికైతే మేడారం వచ్చేసినాం, జంపన్న వాగు దగ్గర కూడా వచ్చేసినాం. ఇక లేట్ ఎందుకు, జంపన్న వాగు దగ్గర జలకాలాడి మళ్ళీ మన సమ్మక్క సారక్క గద్దెల దగ్గర దర్శించుకోవడానికి పోదాం. అరే లొంబా, డబల్ తెచ్చిన ఆవురా.
పోదాం, తెచ్చుకున్నా
ఇక లేట్ ఎందుకు, చూసినా ఎంత బాగోతానే నీళ్ళు మాత్రం.
పోదాం,
ఇక అందరూ జలకాలు ఆడి అలా గద్దె దగ్గరికి వెళ్ళిపోయి అలా అందరు చూసేసేద్దాం.
దర్శనం చేసుకొని
ఎంజాయ్.
పండగ
అడగో ఫ్యాన్గో
ముందుగా నీకు ఎట్లా కొట్టాలి తెలుసా? ఇంకా
నాకు ఈత రావాలా మంచిగా. లొకేషన్ అదిరిపోయింది దోస్తులు, మస్తున్నది. ఇక లేట్ ఎందుకు, ఈ చెప్పులు ఇడిప్పి అక్కడికి వెళ్ళిపోవడమే.
మొత్తానికైతే లొకేషన్ అయితే దొరకబట్టుకున్నాం. జలకాలు ఆడడమే లేటు.
దోస్తులు నిన్నటిదాకా షూటే జరిగింది. ఇక ఆ బట్టలు ఏం వేసుకుంటాం అనేసి మళ్ళీ వేసుకున్న తానం చేసిన అంత మంచిగా అనిపించదు. అందుకే ఇప్పుడు ఒంటి మీద ఉన్న బట్టల్నే మంచిగా ఉతికి ఆరేసుకొని ఈ ఆరే అంతసేపు మంచిగా జలకాలు ఆడి తర్వాత ఈ బట్టలు వేసుకుని గద్దెలు కాడికి పోతే ఓం నమ శివాయ, జై బోల సమ్మక్క సారక్క తల్లేకి అందాం.
జై.
చేస్తాను రమణ.
అత్తానా అత్తానా చేస్తా. చల్లగా ఉన్నాయి దోస్తులు నీళ్ళైతే. వచ్చినాక ఫస్ట్ అయితే 3 కుట్ల మునగాలి కదా, మునుగుతా 3 కుట్ల.
ఓ శ్రీశాలు ఇట్టున్నదేందిరా,
1 3. జై బోలో సమ్మక్క తల్లికి.
వాడు నుసుకల పడుతురారా. ఇక నేనే ఉన్నా చెస్ట్ పెయిన్స్.
బాడీ బిల్డర్ వచ్చిండు,
A few moments later.
మొత్తానికైతే గంటన్నర తానం చేశాను జంపన్న వాగులా. బాబా బాబా ఉప్పెన సినిమా జల జల సాంగ్ పాడాడు రాజుగాడు. అది వీడియో మూడు పాడంటాడు వాడు సిగ్గుపడతాడు. ఇక ఏమున్నది, లేట్ ఎందుకు, ఎంబటే గద్దల దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. బావా నా వాచ్ ఏది? సెజామ్, నా వాచ్ కూడా వచ్చేసింది. ఫాస్ట్ ట్రాక్ ఇట్లా ఉంటుంది మళ్ళీ.
ఏం ట్రాకు?
Fast track
fast ట్రాకా?
నీది
నాది అల్ట్రా లెజెండ్ వాచ్. అది ఎవరికి కనపడదు, అది నా ఒక్కనికే కనపడుతుంది.
అల్ట్రా ఇన్విజిబుల్.
నా ఐస్ కనపడేటట్టే చేసుకున్నా.
బ్రో టైం చెప్పవా బ్రో? టైం చెప్పు మరి. అప్పుడేమన్నా తెలుసా, 1000 రూపాయలు పెట్టి కొన్నది నీకు
నాది 11.
నీకు టైం చెప్పు.
చెప్తారు నీ టైం చెప్తారు కానీ వాళ్ళు
సరే, 1,00,000 రూపాయలు పెట్టుకున్నది నీకు టైం చెప్తానుగా.
మనిషి
బ్యాట్. చలో
స్వాక్స్ చూడండి బ్రో, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ మొత్తానికైతే సమ్మక్క తల్లిని సారక్క తల్లిని అయితే దర్శించుకున్నాం. ఇక లేట్ ఎందుకు, మన జర్నీని ఇంతటితో స్టార్ట్ చేసేద్దాం మళ్ళీ. లంబా పదరా.
పంప.